న్యూస్ చూస్తున్నాం. సంక్రాంతి పండుగ సందడైతే మొదలైనట్టుగా కనిపిస్తుంది. మొత్తానికైతే రేపటి నుంచి తెలంగాణలో స్కూల్స్ కు సెలవులు ప్రకటించడంతో తెలంగాణ ప్రభుత్వం ఇక ఏపీ వైపుకు దారి పట్టారు నగరవాసులందరూ కూడా. దీంతో హైవే మొత్తం కూడా వాహనాలతో నిండిపోయినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ట్రాఫిక్ జామ్ భారీగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ ఎక్కువగా ఉంది. చౌటుప్పల్ వద్ద హైదరాబాద్ విజయవాడ వైపు భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. రేపటి నుంచి విద్యార్థులకు విద్యా సంస్థలన్నీ కూడా సెలవు ప్రకటించడంతో కుటుంబంతో కలిసి సొంతూర్లకు బయలుదేరారు ఏపీ నగరవాసుల మొత్తాన్ని హైదరాబాద్ వాసులందరూ కూడా. చౌటుప్పల్ పట్టణంలో రోడ్డు విస్తరణ పనులు పూర్తి కాకపోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనాలు నెమ్మదిగా కదులుతూ ఉండడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంతంగి టోల్ ప్లాజా వద్ద కూడా గంటల తరబడి ట్రాఫిక్ అయితే జామ్ అయింది. ఇక రేపటి నుంచి ఎల్లుండి 2 రోజులు కూడా మొత్తం హాలిడేస్ ఉండడంతో అందరూ కూడా వెళ్ళాలి అన్న నిర్ణయంతో ట్రాఫిక్ జామ్ అయితే అవుతూ ఉంది. వాహనాలు గంటల తరబడి అయితే హైవే మీదే ఉండిపోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక పండగ వాతావరణం మొదలవడంతో హైదరాబాద్లో ఉంటున్న ఏపీ సెటిలర్స్ అందరూ కూడా ఏపీలోని వాళ్ళ సొంత ఊళ్ళకు బయలుదేరారు. మొత్తానికైతే గంటల తరబడి నార్మల్ రోజుల్లో 3-4 గంటల్లో వెళ్లే వాళ్ళు ఇప్పుడు 6 నుంచి 8 గంటల సమయం పడుతున్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే పండగ వాతావరణం అయితే ఈ 2 రోజులు ఎక్కువగా కనిపిస్తుంది. ఇక కొంతమంది హాలిడేస్ లేని వారైతే ఇంకా 13వ తారీఖు నుంచి బయలుదేరే అవకాశం ఉంది. ఎక్కువ మేరకు సాఫ్ట్వేర్ ఉద్యోగులు సెలవులు పెట్టుకున్న వారు అయితే ఇక రేపటి నుంచి కొంతమంది ఈ రోజు నుంచే ప్రయాణం సాగించారు. మొత్తానికైతే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి చాలా రద్దీగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక పండగ నేపథ్యంలో ఊరికి వెళ్లే వాళ్ళకైతే కమిషనర్ సిపి సజ్జనార్ అయితే ఒక హెచ్చరిక జారీ చేశారు. ముఖ్యంగా వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాహనాలు సొంతంగా నడుపుకునే వారైతే జాగ్రత్త వహించాలి అంటూ కూడా సజ్జనార్ హెచ్చరిక జారీ చేశారు. పొగమంచు తీవ్రంగా కమ్ముతుంది కాబట్టి ఖచ్చితంగా కొంచెం అర్లీ మార్నింగ్ కాకుండా ఎండొచ్చిన తర్వాత 7 గంటల తర్వాతే ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది కూడా ఆయన కూల్ సజెషన్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. చాలా మంది అయితే తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళిపోతాము, ట్రాఫిక్ ఉండదు, ఇక తెల్లారేసరికి ఇంట్లో ఉంటాము అనే ఆలోచనతో వెళుతూ ఉంటారు. కానీ ఇటువంటి వారందరూ లేట్ నైట్ కావచ్చు, తెల్లవారుజామున కావచ్చు, అస్సలు వెళ్ళొద్దు. కేవలం ఎండ వచ్చిన తర్వాత మాత్రం, అంటే 7 గంటల నేపథ్యంలో మాత్రమే వాహనాలను బయటికి తీసి వెళ్ళాలి. ఈ పొగమంచు కారణంగా తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది అంటూ కూడా ఆయన హెచ్చరికలు అయితే జారీ చేశారు. పండుగ సందర్భంగా ఇంటి దగ్గర చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి మీరు క్షేమంగా వెళ్ళి తిరిగి మళ్ళీ మీ గమ్యస్థానానికి రావాలి అంటూ కూడా ఆయన వినతిని చాలా వినయంగా చెప్పారు. అంతేకాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ అస్సలు వద్దు అంటూ కూడా కుటుంబంతో వెళ్తున్నప్పుడు వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి, ఎట్టి పరిస్థితుల్లో మద్యం సేవించి వాహనాలు నడపవద్దు. మీరు ఎంత సురక్షితంగా మీ గమ్యస్థానాలకు చేరుకుంటే అంత సురక్షితంగా ఉంటుంది. మీ కుటుంబం కూడా మీతో పాటే ఉంది కాబట్టి ఈ ఆలోచన ఖచ్చితంగా ఉంచుకొని వాహనాలు నడపండి. ఎక్కువ స్పీడ్తో వెళ్ళకండి, ఓవర్ స్పీడ్ వెళ్ళకండి. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. పొగమంచు ఉన్నప్పుడు ఖచ్చితంగా వెహికల్ని ఒక పక్కన ఆపి కాసేపు అయిన తర్వాత ఎండొచ్చిన తర్వాత వెళ్ళండి, కానీ సాహసంతో చేసుకుంటూ వెళ్ళొద్దు. ఎటువంటి ప్రమాదాలు లేకుండా హ్యాపీగా వెళ్ళి సంక్రాంతిని జరుపుకొని మళ్ళీ తిరిగి హైదరాబాద్కి రండి అంటూ కూడా ఆయన కూల్ విషెస్ అయితే అందరికీ తెలియజేశారు.